జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో శనివారం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ సరితను స్టేజ్ మీదికి పిలవకపోవడంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కోపోద్రిక్తులయ్యారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ మల్లు రవిపై కాంగ్రెస్ కార్యకర్తలు తిరగబడ్డారు. గద్వాలలో మంత్రి పొంగులేటి పాల్గొన్న భూభారతి సదస్సులో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్యను స్టేజ్ మీదకు పిలవలేదని కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతుండగా సరితా తిరుపతయ్య వర్గీయులు అడ్డుకున్నారు. బుజ్జగించడానికి ప్రయత్నించిన కాంగ్రెస్ ఎంపీ మల్లు రవిపై కాంగ్రెస్ కార్యకర్తలు తిరగబడ్డారు. కాంగ్రెస్ కార్యకర్తను పోలీసులు చితకబాదుతూ చెల్లాచెదురు చేశారు.
చట్టం గురించి వాటి యొక్క సమూలమైనటువంటి మార్పులు ఏ విధంగా ఉన్నాయన్న విషయాన్ని గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారిని మరి వివరించాల్సిందిగా కోరుతున్నాను. ధరణి చట్టంలో ఉన్నటువంటి లోటుపాట్లను గుర్తించి కొత్తగా వచ్చినటువంటి భూభారతి చట్టం గురించి వాటి యొక్క సమూలమైనటువంటి మార్పులు ఏ విధంగా ఉన్నాయన్న విషయాన్ని గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారిని.